Hello everyone, welcome to our channel. ఈరోజు సండే కదా, మేము ఈసీఎల్కి వచ్చేసాము మా బావగారు వాళ్ళ ఇంటికి. ఇక్కడ Nihal ఫుట్బాల్ టోర్నమెంట్కి వెళ్ళాడు. సో విన్ అయ్యి వస్తున్నాడు. అందరూ గ్యాంగ్ మొత్తం తీసుకొని రోడ్ పైకి వచ్చామన్నమాట. ఇది Nihal గ్యాంగ్ ఇది మొత్తం. సో అక్కడ Nihal కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కార్లో వస్తున్నాడు. చూడండి ఎలా చేస్తున్నారో. ఫ్లవర్స్ తీసుకొని ఆకులతో సహా తీసుకొని వచ్చారు ఫ్లవర్స్ అయితే బొకేస్ లాగా. ఇంకా వాడైతే దిగేసి వస్తున్నాడు కారు. పూర్వాంశ్ ఫాస్ట్గా వెళ్ళి హగ్ చేసుకున్నాడు అనమాట, అన్న విన్ అయ్యి వచ్చాడని. నెక్స్ట్ అందరూ వన్ బై వన్ విష్ చేస్తున్నారు.
Congratulations Nikki.
వీళ్ళందరినీ చూడగానే వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అందరూ విష్ చేయడానికి వచ్చారని, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని అని. వీళ్ళందరినీ తీసుకొచ్చినందుకు వాళ్ళ మమ్మీకి కూడా thank you చెప్పాడు. నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను మమ్మీ, thank you అని చెప్పి చెప్పాడు అనమాట. నెక్స్ట్ ఇంకా అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోయాం. అందరం కలిసి అక్కడే లంచ్ చేసాము. మొత్తం ఈ గ్యాంగ్ మొత్తం కూర్చొని తింటున్నారు. ఫస్ట్ పిల్లలకి పెట్టారు. సో వీళ్ళందరూ మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారనమాట. ఇక్కడ ఒక విచిత్రం కనిపిస్తుంది, అదేంటంటే పూర్వాంశు అన్నం తినిపిస్తే తప్ప అసలు సరిగ్గా తిననే తినడు. మంచిగా వీళ్ళ మధ్యలో కూర్చొని తనంతట తనే మొత్తం తీసుకొని తిన్నాడు. అన్నం కంప్లీట్గా తీసుకొని తిన్నాడు, టూ టైమ్స్ పెట్టించుకొని. సో పిల్లల్లో ఉంటే పిల్లలు ఆటోమేటిక్ చేంజ్ అయిపోతారు అనడానికి ఇదే నిదర్శనం. ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe also. Thank you for watching.